ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ దిల్షుక్నగర్ షోరూంలో మైన్స్ డైమండ్ షోని శనివారం నాడు ఘనంగా ప్రారంభించింది. ఈ డైమండ్ షోని ముఖ్య అతిథులుగా వినియోగదారులు, శ్రేయభిలాషులు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతినిధుల సమక్షంలో ప్రారంభించారు. ఈ డైమండ్ షోలో రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిటింగ్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు, ప్లాటినం ఆభరణాలను ప్రదర్శించారు. మీకు నచ్చి సొంతం చేసుకునే విధంగా కేవలం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ దిల్షుక్నగర్ షోరూంలో ఈ నెల నాలుగో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ఈ డైమండ్ షో కొనసాగుతుందని షోరూం నిర్వాహకులు తెలియజేశారు. అక్షయ తృతీయను దృష్టిలో పెట్టుకుని ముందస్తుగా ఈ షోను ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రతి డైమండ్ వాల్యూపై ఇరవై ఐదు శాతం డిస్కౌంట్ ఉంటుందని అన్నారు. అడ్వాన్స్డ్గా డైమండ్ కొనుగోలు చేస్తే సిల్వర్ పాయింట్స్ వస్- వర్తిస్తాయని అన్నారు. వీటితో పాటు మరిన్ని ఆఫర్లు కూడా ఉన్నాయని, కావున ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
Uh, Malabar Dilsukhnagar branch. Uh, we have a varieties collection of uh, diamond diamond jewelry over here. So please have a look. Uh, the launch offers will be on May fourth to May twelfth. Please do visit. Thank you.
How is your experience?
Nice. We'll be buying here like so many years.
Hi everyone, hope everyone are doing great. I am Aisha and I have come here to Malabar uh, Chaitanyapuri branch, which is also a Dilsukhnagar branch. I have come to this diamond show and it is exclusively so great and so amazing. The designs and the offers and the pricing, everything is worth to the money of yours. And I am a Malabar customer from ten long years and I believe I have purchased almost around more than fifty tulas over here and so many diamond jewelries. And I love the collection over here. Also, you have an exciting offer in Malabar from today, starting from today, that is fourth of May to twelfth of May. And whosoever are taking uh, or delivery of your jewelries on tenth of May, which is Akshaya Tritiya, on that day you have a twenty-five percent offer, which is as usual from fourth to twelfth. But also you have a silver coin, whoever are purchasing on tenth of May. So guys, what are you waiting for? Please come to Malabar and take your exciting jewelries. Thank you.
Hello everyone, this is Jahnavi. Today I came to Malabar Gold and Diamonds. Here we have an exclusive jewelry and mostly uh, very like different types of jewelry and unique styles. So please visit Malabar Gold and Diamonds. Thank you.
Yeah, good evening అండి. ఈరోజు మన దిల్సుఖ్నగర్ మలబార్ గోల్డ్ డైమండ్స్లో డైమండ్ షో లాంచ్ చేయడం జరిగింది. ఈ ఎక్స్క్లూజివ్గా ఏంటంటే మనకి అప్కమింగ్ మే టెన్త్గా వచ్చేసి మన అక్షయ తృతీయ ఉంది. చాలా మంది కస్టమర్స్ ఈ ఇయర్ అంతా ప్లాన్ చేసుకుని అక్షయ తృతీయ టైంలో పర్చేజ్ చేద్దామని ప్లాన్ చేస్తారు. సో అటువంటి కస్టమర్స్ కోసం ఎక్స్క్లూజివ్గా మనము బిఫోర్ అక్షయ తృతీయగానే ఐటమ్స్ సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఆ రోజు డెలివరీ కోసం ఉన్న కస్టమర్స్ చాలా మంది వెయిట్ చేస్తుంటారు ఇయర్లీ. సో వాళ్ళ కస్టమర్స్ కోసం మనం ఈ రోజు అక్షయ తృతీయ సందర్భంగా డైమండ్ షో అనేది దిల్సుఖ్నగర్ బ్రాంచ్లో లాంచ్ చేయడం జరిగింది. ఈ ఆఫర్ మే ఫోర్త్ నుంచి ట్వెల్త్ వరకు అనేది ఉంటుందండి. ఎక్స్క్లూజివ్ డిజైన్స్ మీరు చూసే ఉంటారు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. బ్రైడల్ కావచ్చు, డైలీ వేర్ కావచ్చు, అన్ని రకాల ఐటమ్స్ కూడా డైమండ్ సంబంధించి అన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా డైమండ్ వాల్యూ మీద కామన్ కస్టమర్ అడగగానే ఏదైనా డిస్కౌంట్ ఉందా అంటారు. సో కంపెనీ కూడా అది కూడా మైండ్లో పెట్టుకుని డైమండ్ వాల్యూ మీద up to twenty five percent దాకా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటు అడ్వాన్స్ చేసుకుని మే టెన్త్ రోజు ఏదైనా బై చేయాలనుకున్న కస్టమర్స్కి స్పెషల్గా సిల్వర్ సిల్వర్ కాయిన్స్ అని కూడా మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా కస్టమర్ కస్టమర్ పర్చేజ్ ప్లానింగ్ ఉందంటే డెఫినెట్గా విజిట్ చేయండి దిల్సుఖ్నగర్ మలబార్ gold diamonds. So best price అనేది, బెస్ట్ ఐటమ్స్ అనేది రావడం జరుగుతుంది. Thank you so much, thank you.